అన్ని పేపర్లు రాసుకొచ్చినాయి తెలంగాణ తల్లి. అరే ఫోటోలో తిరుగున్నది, విగ్రహంలో తిరుగున్నది. అవును, తెలంగాణ తల్లికి బ్యూటీ పార్లర్ పంపిన్లానే? తెలంగాణ తల్లిని బ్యూటీ పార్లర్ పంపిన్లా? జరబెట్టు, ఐబ్రోస్ వేసుకొచ్చిండ్లు, మేకప్ వేసుకొచ్చిండ్లు, కళ్ళకు మంచిగానే కాటుగా పెట్టిండ్లు, ఐబ్రోస్ బరాబర్ గీసిండ్లా. ఇగో ఇట్లా చూడు, ఇట్లా వచ్చి ఇట్లా లేపిండ్లు. అంటే ఐబ్రోస్ చేపించుకొచ్చినట్టున్నారు. మరి తెలంగాణ తల్లి విగ్రహానికి I eyebrows కూడా చేసిండ్లు, బాగున్నది. తెలంగాణ తల్లి అంటే తెలంగాణ తల్లి. ఇది ఈ పిడికిళ్ళు అన్నీ చైతన్యానికి గుర్తాట, ఈ బ్లూ కలర్ అంతా నీటి ప్రవాహానికి గుర్తాట. కృష్ణమ్మ అదేవిధంగా గోదారమ్మ ఇట్లా వారుతా అంటే సకల సిరులు పండినట్టున్నదట ఈ పీఠం. ఈ పీఠం కింద ఈ పిడికిళ్ళు అన్నీ మనయే, ఎస్సీబీసీ ఎస్టీలే. మనం పోరాటం చేస్తే ఈ గద్దె మీద ఇట్లా రెడ్డమ్మ తల్లి వచ్చి కూర్చుంటుంది అన్నట్టు. రెడ్డమ్మ తల్లి వచ్చి కూర్చుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇట్లా పూలేస్తారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఏర్పరచుకున్న తల్లి కదా, కాబట్టి వాళ్ళు కీర్తించుకుంటారు. ఎంత బాధాకరం ఇది నిజంగా. నిజంగా ఇది చాలా బాధపడవలసిన విషయమే ఇది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని బలిదేవత అని, తెలంగాణ ఉద్యమమే వద్దని, నేను సమైక్యవాదినని రైఫిల్ పట్టుకొని పోయి ఎవడద్దడతాడో రార్రి వాళ్ళని కాల్చి చంపుతా అని ఆనాడు తెలంగాణ ఉద్యమాన్నే నీరుగార్చాలని చూసిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది హత్య చేసినోడే హంతకుడే శవం దగ్గరికి వచ్చి మళ్ళా పూలదండలేసి నివాళులు అర్పించినట్టున్నది. ఇది గక్కడికి వచ్చింది పరిస్థితి. ఎంత దౌర్భాగ్యమైన కథ ఇది. వీళ్ళంతా తెలంగాణ వ్యతిరేకులేనే, వీళ్ళంతా సమైక్యవాదులే. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, దామోదర రాజ నరసింహ గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడు దేంట్లో ఉన్నాడు? ఇదే వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అంతకుముందు కాంగ్రెస్లోనే జగన్ తోటి ఉండే. తెలంగాణ వచ్చినాక కూడా ఆయన వైఎస్ఆర్సీపీ నుండే ఎంఏ ఎంపీగా గెలిచిండు. ఇగో ఈ భట్టి విక్రమార్క కూడా. వీళ్ళంతా తెలంగాణ ద్రోహులే. వీళ్ళెవ్వరు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళు కాదు. వీళ్ళెవ్వరు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళు కాదు. పదిహేడు అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ, పైసలన్నీ దండుగా. ఎందుకంటే కేటీఆర్ ఏమంటాడు, వచ్చేసరికి మేమే వస్తాం అధికారంలోకి, రాగానే ఈ విగ్రహాన్ని తొలగిస్తాం అంటాడు. అంటే ఇప్పుడు దీనికి ఒక కోటి రూపాయలు పెట్టిండ్లో, మరి పది కోట్లు పెట్టిండ్లో, ఈ పైసలన్నీ దండుగా అన్నట్టేనే. పదేళ్ళు వివక్షకు లోనైనా తెలంగాణ తల్లి, అరవై ఏళ్ళు వివక్షకు లోనైనప్పుడేమో ఒక్కడు కొట్లాడలేడు. అరవై ఏళ్ళు వివక్షకు ఆంధ్ర పాలకుల చేతిలో అష్ట కష్టాలు పడ్డప్పుడేమో ఈ మాట ఇక్కడ నిలబడ్డోడు ఒక్కడని లేదు. ఇప్పుడు పదేళ్ళుగా విగ్రహం పెట్టలేదని కాబట్టి, పదేళ్ళు విగ్రహము నోచుకోలేదు కాబట్టి వివక్ష అట. ఈ విషయంలో బీఆర్ఎస్ నాయకులు మరి ఎందుకు అంత నిర్లక్ష్యం చేసిండ్లో, ఎందుకు అంత ఆదమర్చి ఉన్నారో కానీ విగ్రహాన్ని పెట్టలేకపోయిన్లు వాళ్ళు. ఇది ఇట్లున్నది ఇక.